సంగారెడ్డి చెరువు కట్టపై సప్త సంతాన నాగేశ్వరుడి విగ్రహానికి తోపాజి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వెయ్యి పదహారు లీటర్ల పాలతో అభిషేకం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని చెరువు కట్టపై అతి పురాతనమైన సప్త సంతాన నాగేశ్వరుని దేవాలయంలోని విగ్రహానికి శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారి అనుగ్రహంతో ఆలయ సేవకులు తోపాజి అనంతకృష్ణ గుప్తా కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఒక వెయ్యి పదహారు లీటర్ల పాలతో అభిషేకం ప్రారంభించారు. ఈ సందర్భంగా తోపాజి అనంతకృష్ణ మాట్లాడుతూ రెండు వందల సంవత్సరాల క్రితం నాటి సప్త సంతాన నాగేశ్వరుని ఆలయం ఎంతో విశిష్టమైనదన్నారు. ఒక్కసారి ఆ నాగేశ్వరుని దర్శించుకుంటే దీర్ఘకాలంగా ఉన్న సంతాన సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలు, శత్రు బాధల నుండి విముక్తులవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కన్నయ్య గారి మనోహర్, తోపాజి హరీష్, సుధాకర్, శ్రీహరి, జయప్రకాష్, గురుస్వామి, సందీప్, వీరేందర్, నరేన్, మధు, తోపాజీ కుటుంబ సభ్యులు మరియు స్థానిక భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ధీమహి తన్నో వాసుకి ప్రచోదయాత్. ఓం సర్పరాజాయ విద్మహే పద్మహస్తాయ ధీమహి తన్నో వాసుకి ప్రచోదయాత్.
బాబు పెద్దగా ఉన్నది.
సంగారెడ్డి పట్టణంలో అతి పురాతనమైన సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం ఉన్న నాగేంద్ర స్వామి యొక్క పుట్ట ఈ మధ్యకాలంలో మా గురుగారైనటువంటి శ్రీ శ్రీ మాధవానంద స్వామి వారి ఆజ్ఞానుసారము, వారి ఆదేశ ప్రకారము ఇక్కడ అద్భుతమైన నాగశక్తి ఉండడం ఉన్నదని స్వామివారి సెలవివ్వడం వల్ల ఇక్కడ గత గత నెల సప్త సంతాన నాగేంద్ర స్వామిగా నామకరణం చేసి ఈ సప్త సంతాన నాగేశ్వర స్వామిని నెలకోవడం జరిగింది. మరి ఈరోజు జనవరి మొదటి తేదీ కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ పాలు అభిషేకం చేస్తారో వాళ్ళకు సప్త సంతాన నాగేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయని. సప్త సంతానం అంటే ఒక సంతానమే కాకుండా కూడా అష్ట ఐశ్వర్యాలు, ఎవరికైతే బాధ నుంచి విముక్తి ఉంటారో, ఎవరైతే ప్రాబ్లమ్స్లో ఉంటారో ఈ నాగేశ్వరుడు ఇది తప్పక తీర్చుడని చెప్పి స్వామివారు ఇచ్చిన ఆదేశాన్ని ప్రకారము ఈరోజు ఒక వెయ్యి పదహారు లీటర్ల పాలు మేమందరం కలిసి ఈ నాగేశ్వర స్వామికి సమర్పించడం జరుగుతుంది. వచ్చిన భక్తులందరూ కూడా మీ మీ కోరికలు తీరాలని చెప్పి ఇందులో ఒకటే మంత్రం, ఎవరు ఎవరు వచ్చినా సరే సప్త సంతాన నాగేశ్వర స్వామి నమః అని చెప్పి చెప్పుకుంటూ పాలు పోసిన వారికి స్వామి యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి గురుగారు ఆదేశించబడ్డది.
జై వాసవి. సంగారెడ్డి పట్టణ ప్రజల ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్ష శుభాకాంక్షలు. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చెరువు కట్ట మీద సప్త సప్త సంతాన నాగేంద్ర స్వామి గుడి మొన్న మొన్ననే కొత్తగా నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రతిష్టాపన కూడా జరిగింది స్వామివారిచే, మాధవానంద స్వామి వారిచే జరిగింది. ఇక్కడ ఈరోజు నూట ఎనిమిది వెయ్యి వెయ్యి ఒక్క వెయ్యి పదహారు లీటర్ల పాలతో అభిషేకం చేస్తున్నాము. అందరూ కూడా అందరూ కూడా ఈ పాలను సమర్పిస్తున్నారు. అందరికీ నా యొక్క ధన్యవాదములు. అందరికీ స్వామివారి కృప ఉండాలని కోరుకుంటున్నాను.
వాసవి. ఈరోజు మాధవానంద స్వామి వారి అనుగ్రహ ఆశీస్సులతో సంతాన నాగేంద్ర స్వామి ఆలయములో అక్కడ నాగులకు ప్రతిష్టాపన ఈ మధ్యలోనే జరిగింది. ఆ నాగులకు ఈరోజు ఒక వెయ్యి పదహారు లీటర్ల పాలతో భక్తులందరూ వచ్చి అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ స్వామివారు చాలా మహత్తు గల స్వామి. ఈ స్వామికి పూజించినట్లే ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. చాలామంది ఈ ఊరిలో సంగారెడ్డి జనము చాలామంది వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. జై వాసవి.